ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హలో క్యాడర్, మీరే రేపటి లీడర్ అంటోంది కమలం పార్టీ. ఇన్నాళ్ళు కార్యకర్తలు పార్టీకి చేసిన సేవకు గాను ఇప్పుడు పార్టీ మీకు సేవ చేస్తుందంటున్నారు కాషాయ నేతలు. సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ తరఫున అవకాశం ఇస్తామంటోంది. వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్ దాకా అన్ని సీట్లలో పోటీ చేసేందుకు సిద్ధమవుతోంది.
తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు బీజేపీ రెడీ అయింది. గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి సర్పంచ్ ఎన్నికలకు మించిన అవకాశం రాదంటున్నారు కమలనాథులు. వాడవాడలో కాషాయ జెండా రెపరెపలాడించిన కార్యకర్తల కోసం లీడర్లు జెండా పట్టుకుని తిరిగేందుకు సిద్ధమని ప్రకటించింది బీజేపీ అధిష్టానం. సర్పంచ్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. ఢిల్లీలో ఉంటాం, గల్లీలోనూ ఉంటామంటున్నారు బీజేపీ నేతలు. సర్పంచ్ ఎన్నికల కోసం పక్కా ప్రణాళికతో రెడీ అవుతోంది బీజేపీ. సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే ఓ క్లారిటీ ఇచ్చేసింది పార్టీ. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా స్థానిక ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థులకు కీలక బాధ్యతలు అప్పగించింది. మీ నియోజకవర్గాల్లో మీరే సర్పంచ్, వార్డు మెంబర్లను ఎంపిక చేసి గెలిపించి మీ లీడర్గిరి ఏంటో చాటి చెప్పాలంటూ బంపర్ ఆఫర్ ఇచ్చింది. మంగళవారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు నేతృత్వంలో ముఖ్య నేతలు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన నేతలు క్యాడర్ను రెడీ చేసుకోవడానికి ఇంతకు మించిన అవకాశం రాదన్నారు రామచంద్రరావు. ఇప్పుడు మీరు సర్పంచ్లను గెలిపించుకుంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ సర్పంచ్లే మిమ్మల్ని గెలిపిస్తారంటూ బూస్టప్ ఇచ్చారు రామచంద్రరావు. రాష్ట్ర స్థాయిలో ఎన్నికల మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది తెలంగాణ బీజేపీ. ఈ కమిటీ జిల్లా, మండల స్థాయిలో నియోజకవర్గాల వారీగా కోఆర్డినేట్ చేసుకుంటుంది. రాష్ట్రంలోని అన్ని సర్పంచ్ వార్డుల్లో పోటీ చేయాలని, ఈ మేరకు అభ్యర్థుల ఎంపిక వేగవంతం చేసేలా వ్యూహరచన చేశారు. కేంద్ర నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుందని, ఇప్పుడు ఎన్నికలు కూడా కేంద్రం నిధుల కోసమే జరుగుతున్నాయన్నారు బీజేపీ నేతలు. అందుకే బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరుతామన్నారు.
ఇలా బీసీలను నట్టేట ముంచి ఇస్తానని చెప్పేసి ఆశ చూపి దారి లేక ఇలా 22% మాత్రమే బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి 50% క్యాప్ అని చెప్పేసి ఇలా బీసీలను నట్టేట ముంచినటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ అనేటువంటి విషయం స్పష్టంగా చేస్తా ఉన్నాం.
సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని మోసం చేసిన కాంగ్రెస్ తీరును ప్రజల్లో ఎండగడతామన్నారు బీజేపీ నేతలు. ఈ నెల 30న ఢిల్లీ నుంచి బిఎల్ సంతోష్ హైదరాబాద్ రానున్నారు. పంచాయతీ ఎన్నికలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు.